ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ ఇంటిపై చెడు ప్రయోగం జరిగిందమ్మా, తక్షణమే ఈ అమావాస్య రోజు నా మాట విని ఇది చేసుకో, నా మాట పెడచెవిన పెడితే నేను కూడా నిన్ను కాపాడలేను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది, మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చెప్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది. ఎలా చెప్తున్నారు బాబా నా ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించినట్లయితే, బిడ్డ సర్వం నాకు తెలుసు. అలాగే ఈ భూలోకమంతా కూడా నేను ఒక్క కంటితో చూడగలను. ఇక నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందో లేదో చెప్పడం అన్నది నాకు చాలా చిన్న విషయం తల్లి. ఎందుకు ఇప్పుడు చెప్తున్నారు బాబా అన్న విషయానికి వస్తే, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి తల్లి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ సంతోషం కోసం నేను ఏదైనా చెప్తాను అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనకు ఈ సన్నివేశాన్నంటే దీని గురించి చెప్పాలి అనుకుంటున్నారండి. తల్లి, ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి కదా, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, తరచూ కూడా ఇంట్లో అనారోగ్య సమస్యలు, ప్రతి చిన్న విషయానికి కారణం లేకుండా ఆవేశము కోపము వచ్చి నిన్ను హింసిస్తున్నాయి కదా తల్లి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దగా మారతాయేమోనని చెప్పి మానసికమైన ఆందోళన అనేది నీకు కలుగుతుంది కదా. కంటి నిండా నిద్రపోవాలి అని నీకు ఎంత ఆశగా ఉన్నా కూడా కంటికి కునుకే రావడం లేదు కదా తల్లి. బిడ్డ, మనసంతా కూడా చికాకుగా అనిపిస్తుంది కదా. ఏ పని చెయ్యాలి అని చెప్పి నీకు అనిపించడం లేదు కదా. ఎప్పుడూ కూడా పడుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది కదా. పడుకొని లేచి నీ మొహాన్ని నువ్వు అద్దంలో చూసుకుంటే ఏదో కోల్పోయినట్లుగా నీకు అనిపిస్తుంది కదా తల్లి. బిడ్డ, వీటన్నింటికీ కూడా కారణం నీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని చెప్పి. బిడ్డ, నీ ఇంట్లో వాళ్ళే, నీ బంధువులే నీ మీద చెడు ప్రయోగం చేశారు తల్లి. అంతేకాకుండా నీ మీద ఉండే ఆ నరఘోష వల్ల కూడా నీకు ఈ విధంగా జరుగుతుంది. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఈ చెడు ప్రయోగాన్ని తిప్పి కొట్టాలి అన్నా, నీ మీద ఉండే నరదృష్టిని నువ్వు పూర్తిగా తొలగించుకోవాలి అన్నా కూడా ఇప్పుడు ఈ అమావాస్య రోజు నేను చెప్పిన విధంగా చేసుకో తల్లి. నీ మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ, నరఘోష, నీ ఇంట్లో ఉన్న చెడు ప్రయోగం తాలూకు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి పూర్తి పాజిటివ్ ఎనర్జీ అనేది నీ ఇంట నిండుతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి. నీ ఇంట ఈ చెడు ప్రయోగం యొక్క గోల వదిలింది అంటే, నీ మీద నెగిటివ్ ఎనర్జీ పోయింది అంటే, నీ మీద నరఘోష పోయింది అంటే కనిపించే సూచనలు నీకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో తెలుసా బిడ్డ. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది తల్లి. కంటి నిండా కూడా నిద్రపోవాలి అనిపిస్తుంది. మనసులో ఉన్న గందరగోళమైన ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ కూడా వెళ్ళిపోయి ఒక తెల్లటి కాగితమైన స్వచ్ఛమైన మనసులాగా, తెల్లటి కాగితంలాగా నీ మనసు మారిపోతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. బిడ్డల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. చీటికి మాటికి వచ్చే కోపం, ఆవేశం ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. తరచూ నిన్ను ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి. నీలో నిండుకొని ఉన్న సోమరితనం పోతుంది. నీకు కలిసి రానితనం అనేది దూరం అవుతుంది. ఏ పని చేసినా కూడా చక్కగా కలుసుబాటుతనం అనేది మిగులుతుంది. ప్రతి పని చేయాలి అనే ఇంట్రెస్ట్, ఆసక్తి అనేవి నీకు పూర్తిగా కలుగుతాయి. పిల్లలు విద్యలో ముందుంటారు. ప్రతి దాంట్లో కూడా పిల్లలు చురుకుగా పాల్గొంటూ ఉంటారు. నీకు మనశ్శాంతి, ప్రశాంతత, నీ మొహంలో కళ అనేది వస్తుంది తల్లి. ఇన్ని మార్పులు జరుగుతాయి తెలుసా. మరి ఆ నరఘోషను నువ్వు తొలగించుకోవాలి, ఆ చెడు ప్రయోగాన్ని తిప్పికొట్టాలి అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చేసుకో. నువ్వు చేస్తున్న వృత్తి అందు, వ్యాపారమందు, ఉద్యోగమందు ఏ పని చేసినా కూడా నీకు కలుసుబాటే లేదు కదా తల్లి. డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో ఆ విధంగానే నీ నుంచి వెళ్ళిపోతున్నాయి కదా తల్లి. సంపాదించిన డబ్బు నిలవడం లేదు అని చెప్పి నీ భర్త తరచుగా బాధపడుతూ ఉన్నారు కదా తల్లి. ఎంత శ్రమించినా కూడా సంతోషమే లేదు అని చెప్పి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా తల్లి. మరి వీటన్నింటికీ కూడా పరిష్కారం నేను చెప్తాను తల్లి. నేను చెప్పింది నువ్వు చేసుకోలేకపోతే ఇకపై నీకు ఈ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా నిన్ను వదిలిపెట్టి వెళ్ళదు, నిన్ను అంటి పెట్టుకొనే ఉంటుంది. అప్పుడు ఎన్ని చేసినా కూడా నీకు ఏ రకమైన కలుసుబాటు అనేది ఉండక చాలా రకాలుగా నువ్వు ఇబ్బంది పడిపోతూ ఉంటావు. కనుక ఇప్పుడు నేను చెప్పేది, ఈరోజు అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ శుక్ర అమావాస్య రోజు లేదా ఏ రోజైనా కానీ, ఒక ఆదివారం రోజు కానీ, ఒక బుధవారం రోజు కానీ నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో తల్లి, నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో కుదిరితే ఒక స్నేక్ ప్లాంట్ని నువ్వు పెట్టుకునే ప్రయత్నం చేయి తల్లి. దీనివల్ల నీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. కొంచెం నిమ్మరసాన్ని నీటిలో కలుపుకొని ప్రతి గదిలో మూల మూలల ఉన్న నాలుగు మూలల్లో మూల మూలల ఆ నిమ్మరసం నీటిని చిలకరించు తల్లి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. ఒక తెల్ల జిల్లేడు ఆకు తీసుకొని నీ గదిలో ఎన్ని మూలలు ఉన్నాయో నాలుగు మూలలా పెట్టి ఆ తెల్ల జిల్లేడు ఆకు మీద కొంచెం సొంటి పొడిని వేయి తల్లి. దీనివల్ల కూడా నీ ఇంట్లో ఉండే చెడు అనేది పూర్తిగా దూరమైపోతుంది. ఇంట్లో ఆవు పిడకను వెలిగించు తల్లి. దానివల్ల వచ్చే పొగ ఇల్లంతా కూడా నిండిపోవాలి. అప్పుడు కూడా నీ ఇంట్లో ఉండే నెగిటివ్ అనేది పూర్తిగా ఆ పొగలో కలిసి ఆవిరైపోతుంది. ఇక అంతేకాకుండా ఎక్కడికైనా నువ్వు వెళ్ళేటప్పుడు కానీ లేదా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రావాలి తల్లి. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. లేదా ఒక ఎర్రటి గుడ్డ తీసుకొని ఆ ఎర్రటి క్లాత్లో జటామాంసి, గలిజేరు, తులసి ఆకులు, దానిమ్మ ఆకులు, ఒక నల్లటి రాయి, వీటన్నింటినీ కూడా కలిపి ఆ ఎర్రటి మూటలో కట్టి దాన్ని నువ్వు నీ ప్రధాన గుమ్మద్వారం అంటే ప్రధాన సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం గుమ్మానికి వేలాడదీసి కట్టు. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లోకి వచ్చేటప్పుడు నీలో నెగిటివిటీని బయటే ఆపేస్తుంది తల్లి. ఇక తరువాత ఇంట్లో అప్పుడప్పుడు ఉల్లిపాయ పొట్టుని కానీ వెల్లుల్లిపాయ పొట్టుని కానీ వెలిగించి పొగని చూపిస్తూ ఉండు. దీనివల్ల కూడా నీ ఇంట్లో చెడంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. లేదా ఒక నల్లటి మట్టి ప్రమిద అంటే ఒక మట్టి పిడకను తీసుకో, అంటే ఒక మట్టి మూకుడిని తీసుకో. ఆ మట్టి మూకుడిలో ఎడమ చేత్తో రెండు గుప్పెళ్ల కల్లు ఉప్పును వేయి. దాని మీద కొంచెం పసుపును కొంచెం కుంకాన్ని వేయి. ఈ విధంగా వేసి దాని మీద ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టు. ఈ విధంగా పెట్టి ఒక ఆదివారం రాత్రి కానీ లేదా ఒక అమావాస్య రోజు రాత్రి కానీ నైట్ అంతా కూడా దాన్ని నీ ఇంట్లోనే ఒక మూలన పెట్టు. ఆ విధంగా పెట్టి రాత్రంతా అలాగే వదిలేసేయి. అలా వదిలేసిన తర్వాత ఉదయాన్నే ఆ మట్టి మూకిడితో పాటుగా ఆ ఉప్పుని వీటన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి ఏదన్నా ఒక చెట్టు కింద వదిలిపెట్టిరా. దీనివల్ల కూడా నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఆ మట్టి పిడక నీ ఇంట్లో ఉండే నెగిటివ్ని పూర్తిగా లాక్కుంటుంది. అంతేకాకుండా ఆ కళ్ళు ఉప్పు కూడా నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకుంటుంది. పసుపు కుంకుమ మంగళకరంగా నీ ఇంటికి మంచిని చేస్తాయి తల్లి. నిమ్మకాయ కూడా నీ ఇంట్లో ఉండే చెడు శక్తిని లాగేస్తుంది. ఈ విధంగా నెలకి ఒకసారి వచ్చే అమావాస్య రోజు కానీ లేదా ఏదన్నా ఒక ఆదివారం రోజు కానీ ఇంట్లో తరచుగా నువ్వు చేసుకుంటూ ఉండడం వల్ల ఈ రకమైన మార్పులు నీ ఇంట్లో జరగకుండా ఉంటాయి. తరచుగా ఒంట్లో బాగోకుండా ఉండడం, తరచుగా పిల్లలు నలత చెందుతూ అంటే అనారోగ్య సమస్యలు పిల్లలకి రావడం, చేస్తున్న వృత్తి అందు వ్యాపారం యందు ఏ లాభము మిగలకపోవడం, ఒకవేళ డబ్బు వచ్చినా వచ్చిన సొమ్ము ఎలా వస్తుందో అలాగే నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉండడం, ఇంట్లో నిద్ర పట్టకపోవడం, మనసు చికాకుగా అనిపించడం, ఆవేశం కోపం రావడం, అందరి మీద అరవడం, ఇటువంటివన్నీ కూడా పోయి ఒక మానసికమైన ప్రశాంతత అనేది నీకు ఏర్పడుతుంది తల్లి. దీనివల్ల నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల నీ ఇంట్లో ఉండే నెగిటివ్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక నీ మీద ఉండే నరఘోషను నువ్వు తొలగించుకోవడం కోసం ఎడమ చేత్తో గుప్పెడు ఉప్పు, ఒక స్పూను ఆవాలు తీసుకొని నువ్వు దిగదుడిచి వేసుకోవాలి తల్లి. కింద నుంచి అంటే తలపై భాగం నుంచి మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పుకొని ఆ ఉప్పుని నువ్వు పారే నీటిలో కానీ లేదా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేయడం వల్ల నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇది ప్రతి అమావాస్య రోజుకు నువ్వు చేసుకుంటూ ఉంటే కనుక నీ మీద ఉండే ఆ పూర్తి నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి నీలో వచ్చే మార్పులను చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. ప్రతి మనిషికి కూడా కష్టాలు ఉంటాయి తల్లి. వచ్చిన ప్రతి కష్టానికి కారణం ఉంటుంది. నువ్వు పడుతున్న కష్టాలకి కారణం ఆ యొక్క చెడు ప్రయోగం, నీ మీద ఉండే నరఘోష. వీటిని నువ్వు దూరం చేసుకోగలిగితే నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. బాబాగారు ఒక తండ్రి స్థానంలో ఉండి మనల్ని చంటి బిడ్డల్లాగా చూసి మన మంచి కోసం ఎంత మంచి మాటలు చెప్పారో కదండి. ఇవన్నీ కూడా ఒక తల్లిదండ్రులు మాత్రమే తమ బిడ్డల గురించి ఆలోచించి చెప్పగలుగుతారు. అలాగే బాబాగారు మన గురించి ఆలోచించి చెప్పారు అంటే కనుక ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం చేసుకొని తీరాలి అన్న ఉద్దేశంతో. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.